సంస్కృత సుభాషితం అనువాద పద్యం 169. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: భవత్యేకస్థలే జన్మగంధస్తేషాం పృథక్ పృథక్ ఉత్పలస్య మృణాలస్య మత్స్యస్య కుముదాస్య చ, మత్స్యస్య కుముదాస్య చ. భావం: ఒకచోటనే జన్మను పొందిన వాటి గుణాలు వేరువేరుగా ఉంటాయి. ఎలా అంటే, ఒకచోట పుట్టిన కమలం అంటే మైథిలి, మృణాళ అంటే తామర పువ్వు వేరువేరు. అలాగే మత్స్య అంటే చేప, కుముదం అంటే పువ్వు, వాసనలు వేరువేరుగా ఉంటాయి. జన్మమొకచోటే అయినను సరణి వేరు, మైథిలి మృణాలొకచోటె మనుట వేరు, మత్స్య కుముదము ఒకచోటె మనును గాని పెనగి చూడగ వాసనల్ వేరు వేరు, పెనగి చూడగ వాసనల్ వేరు వేరు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.